Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న guest retired district judge and supreme court advocate Shri Nerella Malyadri గారు. నమస్తే మాల్యాద్రి గారు.
నమస్కారం అమ్మా.
సార్, సమాజంలో చాలామంది చాలా రకాలైన నేరాలు చేస్తూ ఉంటారు. ఆ నేరాలకు తగ్గట్లుగా కొన్ని శిక్షలు పడుతూ ఉంటాయి. కానీ సమాజంలో జరిగే నేరాలకు శిక్షలు పడడం ఒక ఎత్తు అయితే, సో అదేవిధంగా సంఘ సేవనే ఒక శిక్షగా వేస్తే ఎలా ఉంటుంది?
సంఘ సేవ, సామాజిక సంఘ సేవ రెండు వేరే.
ఓకే. ఓకే.
సో సామాజిక సంఘ సేవలో ఏంటంటే కమ్యూనిటీకి అనేది ఒక డెవలప్మెంట్ ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే కొత్తగా వచ్చిన చట్టాల్లో 6 సందర్భాల్లో శిక్షలు వేసేటప్పుడు 6 నేరాలకు సంబంధించి కేవలం ఫైన్ వేసి శిక్ష వేసి అది శిక్షగా చెప్పి పంపించడం కాకుండా సమాజ సేవ చేయండి అని శిక్ష వేస్తే అటు శిక్ష వేసినందువల్ల సమాజానికి కొంత మేలు జరుగుతుంది, ఇతను శిక్షింపబడతాడు, మనసులో పరివర్తన వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ నేరాలు ఏంటో చూద్దాం, ఏం అమెండ్మెంట్ జరిగిందో చూద్దాం.
హ్మ్. అలాగే సార్.
ఒకటి, నూతన చట్టము 6 నేరాలకు సంబంధించి సంఘ సేవను శిక్షగా పేర్కొంది. సామాజిక సంఘ సేవ కాదండి, సంఘ సేవనే పెట్టుకుంది.
హ్మ్.
అయితే ఏంటంటే అయ్యి ప్రభుత్వ సేవకుడు గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తున్నాడు, అతను బయట ఇతర వ్యాపారాలు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది సార్.
వ్యాపారం నువ్వు చేసుకోవచ్చు, కానీ గవర్నమెంట్లో నువ్వు జాబ్ చేస్తూ చేయకూడదు.
హ్మ్. ఓకే.
అలాంటి నువ్వు చేస్తే నీకు community service ఒక శిక్షగా వేయటం ఒక సందర్భం.
హ్మ్.
అట్లాంటి ఇంకొక 5 సందర్భాలు.
ఓకే.
మరో సందర్భం ఏంటంటే క్రిమినల్ కోర్టు ఒక ఆదేశం ఇచ్చింది, నువ్వు పలానా తారీఖు పలానా దగ్గరికి కోర్టుకి రమ్మని.
హ్మ్. హ్మ్.
ఆ ఆదేశాల ప్రకారం నువ్వు రానందువల్ల క్రిమినల్ కోర్టులో వర్క్ అంతా డిస్టర్బ్ అయింది.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
మరి అలా డిస్టర్బ్ అయినప్పుడు ఖచ్చితంగా ఏం చేయాలి? నీకు ప్రాపర్గా మళ్ళీ నువ్వు అటెండ్ అయ్యేటట్టు చేయాలంటే ఒక శిక్ష ఉండాలి.
హ్మ్. ఓకే.
ఆ శిక్ష కూడా సామాజిక శిక్ష వేయాలి.
హ్మ్.
సో అంటే సంఘ సేవ చేయమని ఒక శిక్ష వేయటం, అది రెండో సందర్భం. మూడో సందర్భము, ప్రభుత్వ ఉద్యోగి తమ కర్తవ్యాన్ని నిర్వర్తించకుండా, చేయాల్సిన డ్యూటీ చేయకుండా మరి ఎవరైనా వచ్చి అడ్డంగా తగిలేరనుకో, మీరు ఉద్యోగం చేస్తున్నారు, మిమ్మల్ని ఉద్యోగం చేయనీయకుండా ఎక్స్ వచ్చి అడ్డం పడ్డాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్ మీద పనిష్మెంట్ ఎలా ఉండాలంటే community service చేయించాలి వాడికి.
హ్మ్.
కమ్యూనిటీ బాధ్యత ఏంటో తెలుస్తుంది.
యెస్.
సో ఇది మూడో రకం. నాలుగో రకం ఏంటంటే 5,000 రూపాయలకు మించిన వస్తువును మొదటిసారి దొంగిలించినప్పుడు, సో ఒక దొంగతనం అయితే చేసావు, కానీ అప్ టు 5,000 రూపీస్ లోపల ఏదైనా వస్తువులు కానీ లేకపోతే డబ్బు కానీ దొంగతనం చేస్తే దానికి కూడా కమ్యూనిటీ సర్వీసే.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మద్యం దాగి బజార్లో పబ్లిక్ న్యూసెన్స్ చేస్తుంటారు, వాళ్ళకు కూడా సమాజంలో community service కనుక చేస్తే వాడు దానివల్ల ఖచ్చితంగా పరివర్తన చెందుతాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇలాంటి ఒక 6 సంబంధించి చట్టాల్లో వచ్చిన అమెండ్మెంట్ వల్ల ఇప్పుడు అవి అమలవుతున్నాయి.
హ్మ్.
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఈ 6 నేరాలకు మాత్రమే పరిమితం కాకుండా జరిమానా విధించేటువంటి ఎటువంటి నేరానికి శిక్ష ఉన్నా వాటన్నిటిలో కూడా ఈ శిక్షలు పెడితే బాగుంటుందని జనం అనుకుంటున్నారు.
హ్మ్.
అట్లా చేస్తే దానివల్ల ఏంటంటే ఈ నూతన వరవడిలో వచ్చిన కొత్త చట్టాల వల్ల అనేక లాభాలు జరుగుతున్నాయి.
ఓకే.
కాబట్టి అమెండ్మెంట్ జరగాలని ఎక్కువ మంది అనుకుంటున్నారు. గతంలో ఏంటంటే మొట్టమొదట అంటే మన హిస్టరీ చూస్తే పన్నుకు పన్ను, కన్నుకు కన్ను, చెయ్యికి చెయ్యి, అది గతంలో చూసింది. నువ్వు నా పన్ను తీసావు, నేను ఈ పన్ను తీసాను, అయిపోయింది, అదే పనిష్మెంట్. కానీ చట్టాల తర్వాత మార్పు వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు మెకాలే ప్రభుత్వంలో ipc తీసుకొచ్చారు 1882లో.
ఓకే.
ఇక్కడ ఏం చూస్తున్నాము, ఇప్పుడు శిక్ష విధించి ప్రాపర్గా డ్యూ ప్రాసెస్లో నువ్వు చేసిన తప్పుకు శిక్ష పడే విధంగా మార్పులు తీసుకొచ్చారన్నమాట. ఆధునిక న్యాయ వ్యవస్థ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత అమల్లోకి వచ్చింది. మన దేశంలో మన స్వాతంత్ర సమర యోధులు అనేక విధాలుగా కష్టపడి ప్రాణాలను సైతం త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని ఏర్పాటు చేశారు. మరి అప్పుడు వాళ్ళు అలా చేయకుండా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడకుండా వాళ్ళని నిలువరించాలంటే కావాల్సిన చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాల్లో ముఖ్యంగా శిక్షణ మాత్రమే చూశారు ఉద్దేశపూర్వకంగా. శిక్షణ మాత్రమే, న్యాయం జరిగిందా లేదనేది పట్టించుకోలేదు బ్రిటిష్ వాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చిన చట్టాలు అమల్లోకి వచ్చి శిక్షతో పాటు న్యాయం జరిగిందా లేదా అనేది ఇప్పుడు చూస్తున్నాం. చిన్న చిన్న మార్పులు ఏదో తీసుకొచ్చి మనం అమలు చేసుకొని ఇన్ని సంవత్సరాలు మనం నడుపుకున్నాం. కానీ ఇప్పుడు మొత్తం చట్టాల్లోనే మొత్తం మార్చేసి శాంతి భద్రతల బాధ్యత ప్రభుత్వానికి కల్పించి ప్రభుత్వమే మనకు శాంతి భద్రతలను ఏర్పాటు చేస్తూ నేరస్తుణ్ణి తిరిగి నాగరిక సమాజంలో వాడికి ఒక మార్పు తీసుకొచ్చి రిఫార్మ్ చేసి రిహాబిలేట్ చేసి తిండికి లేకపోతే తిండి ఏర్పాటు చేసి ఉద్యోగం లేకపోతే ఉద్యోగం ఇచ్చి వాడు నేరాలు జరగకుండా చూసే ఒక సిస్టానికి వచ్చాం మనం. రెట్రిబ్యూషను, రివెంజి అయి కాదు, శత్రుత్వం లేదు వాడితోటి.
ఎస్.
వాడికి కొన్ని ఎకనామిక్ అఫెన్స్ చేశాడు, తిండికి లేదు కాబట్టి దొంగతనం చేశాడు, తిండి ఉంటే దొంగతనం చేయడనే ఒక ఉద్దేశంతో వాడి తిండి కలిగేటప్పుడు పాలసీలు చేస్తే బాగుంటుంది అనేది ఉంది.
ఓకే.
అయితే సెక్షన్ 53 అని మనకు ipcలో గతంలో ఉండింది. దానికి పనిష్మెంట్ ఏంటంటే మరణ శిక్ష, లేకపోతే జీవిత ఖైదు, లేకపోతే ఇంకో రెండు రకాల శిక్షలు అనమాట. జీవిత ఖైదు కాకపోయినా ఖైదు చేయటం. ఆ ఖైదు చేయటంలో కూడా రెండు రకాల శిక్ష ఉంటాయి. ఒకటేమో సింపుల్ ఇంప్రిజన్మెంట్, ఇంకోటేమో రిగరస్ ఇంప్రిజన్మెంట్. సింపుల్ ఇంప్రిజన్మెంట్ అంటే చిన్న చిన్న నువ్వు లోపల పెట్టడమే సింపుల్ ఇంప్రిజన్మెంట్. రిగరస్ ఇంప్రిజన్మెంట్ అంటే నువ్వు పని చేయాలి లోపల, ఏదో ఒక పని నీకు అప్పచెప్తారు.
ఓకే.
ఆ పని చేసిన దానికి దాంట్లో వచ్చిన ఇన్కమ్ కూడా నీకు ఇస్తారు. కానీ నువ్వు కష్టపడి అక్కడ పని చేసి దానికి తగ్గట్టుగా ఒక మంచి క్రమశిక్షణతో నువ్వు ఉండాలి. మరి రాజద్రోహం లాంటి హేళనమైన నేరాలు ఉంటే వాటికి మరణ శిక్ష కానీ జీవిత ఖైదు కానీ వేశారు.
ఓకే.
ఇంకా మిగతా నేరాలు చాలా ఉన్నాయి కదా, ఆ నేరాలన్నిటికీ పెద్ద పెద్ద నేరాల్లో కఠిన కారాగార శిక్ష వేశారు. మిగతా వాటిల్లో చిన్న నేరాలకి జరిమానాతో ఇచ్చేశారన్నమాట. సో సెక్షన్ 4లో పైన చెప్పిన 5 శిక్షలతో పాటు, ఇప్పుడు మనం 5 శిక్షలు అనుకున్నాం. గతంలో దేశాన్ని నుంచి బహిష్కరించే శిక్ష కూడా ఉండింది, ఇప్పుడు అది లేదు. కానీ ఇంతకుముందు చెప్పిన 5 రకాల శిక్షలు ఉన్నాయి, ఇప్పుడు 6వ శిక్షని యాడ్ చేశారు, అది community service. అయితే community service అంటే ఏంటో ఎవరికి తెలియదు. కొంతమంది ఏం చెప్తున్నారు, చెట్లు నాటనేది ఒక community service, ఆ శిక్ష వేస్తారు. లేదా ఆసుపత్రుల్లో సహాయం చేయటం, లేదా భోజనాలు ఎక్కడన్నా గవర్నమెంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే అక్కడ ఉండి నువ్వు పని చేయటం, లేకపోతే ట్రాఫిక్లో నియంత్రణ, వెళ్ళి ఈ వెహికల్ అడ్డు పోవాలి, ఆ వెహికల్ ఇటు పోవాలని, లేకపోతే ఎవరైనా హెల్మెట్ పెట్టుకోకుండా పోతుంటే వాడిని ఆపి బాబు హెల్మెట్ పెట్టుకో, లేకపోతే కార్లో బెల్ట్ పెట్టుకోకపోతే బెల్ట్ పెట్టుకో, ఇట్లా చెప్పటం, ఇట్లాంటివి కూడా community service కింద చెప్తున్నారు. కానీ సరైన డెఫినేషన్ అనేది ఈ చట్టంలో రాలేదు, లేదు.
ఓకే.
సో ప్రాపర్ డెఫినేషన్ ఇచ్చి అసలు ముందు సర్వీస్ అంటే ఏంది, సోషల్ సర్వీస్ అంటే ఏంది, కమ్యూనిటీ సోషల్ సర్వీస్ అంటే ఏంది, ఇవన్నీ డెఫినేషన్లు ఇచ్చి వాటి ప్రకారం పవర్స్ ఇస్తే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న చిన్న నేరాలకు సమాజ సేవే శిక్షగా ఏదైతే చట్టం తీసుకొచ్చారో దానివల్ల ఖచ్చితంగా న్యాయము, ధర్మము చట్ట ప్రకారం జరిగి త్వరితగతిన శిక్షలు పడేదానికి అవకాశం.
Okay, thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.